జగ్గారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఈ వయసులో కూడా ప్రకృతి వ్యవసాయాన్ని వదలకుండా ఆ ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నారు. మాకందరికీ ఆదర్శప్రాయుడు, మాలాంటి ప్రకృతి రైతులందరికీ. మరి అటువంటి జగ్గారావు బాబాయ్ వ్యవసాయ క్షేత్రాన్ని ఒకసారి షూట్ చేద్దామనేసి వచ్చాం. మరి ఆయన మాటల్లో ఆయన చెప్తున్నటువంటి విషయాలని అన్నింటినీ ఈ ఆవుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒకసారి. బాబాయ్ ఇది చెప్పండి.
ఇది ఒంగోలు ఆవు. ఇది
ఒంగోలు.
మూడు ఏతలు ఏనింది, ఇది నాలుగో ఈత, ఎనిమిది నెలల చూడు. ఇదిగోండి, అది మైసూరు మల్లికది.
అది మైసూరు మల్లిక,
ఇది మన సొంతగా ఏర్పాటు చేసుకుని ఇది ఒంగోలు కపిల,
కపిల, కపిల ఒంగోలు.
కపిల ఒంగోలు రోడ్డు మనం సొంతంగా ఏర్పాటు చేసుకోవాలి, సొంతంగా ఏర్పాటు చేసుకోవాలి.
ఇది రోడ్డు. ఈ రోడ్డుకి ఇరువైపులా చెట్లు, మంచి నీడగా ఉంటుంది. బాబా ఇది ఇదేం చెట్టు? ఇది
ఇది ఇది పాసి పాసి
పాచి పాచి. ఈ పక్కన ఇటువైపు పొలం, అదేవిధంగా ఇటువైపు కూడా పొలం.
పాసి
ఈందే
ఇది గిరి గిరి
గిర్,
ఇది గిర్రె.
ఇది కూడా గిర్రే,
అది సాహివాల్ పైన సాహివాల్ పుంగనూరు పుంగనూరు చూలు ఉందండి,
సాహివాల్. అది పుంగనూరు క్రాస్ బ్రీడ్. ఇది సూలు ఉంది.
చూలు చూలు ఉంది. ఇది గిర్రె
ఇది గిర్ క్రాస్ బ్రీడ్.
క్రాసింగ్ రాలేదు. పుంగనూరు ఆవు మూడు మూడు నాలుగు ఈతలు, మూడు ఈతలు ఆడపేలు వేసింది, మూడు ఆడపేలు వేసింది.
పుంగనూరు.
నాలుగు మూడు ఈతలు మూడు ఆడపేలు వేసింది. ఒక ఆడపేలు లక్ష యాభై వేలకి అమ్మినాను తొమ్మిది నెలల వయసు అప్పుడే. ఇంక మూడు ఆవు మూడు మూడు ఆవులకి ఇంకొకటి అదిగోండి, అది ఈనింది, అది మగపోయి వేసింది. ఆ ఆవు దీంతో ఇది పుంగనూరు అవే. ఇది పన్నెండు పదిహేను సంవత్సరాలు అవుద్ది తోట. హై డెన్సిటీ ప్లాంటేషన్ అనమాట. పన్నెండు అడుగులకు ఒక మొక్క, ప్రతి పన్నెండు అడుగులకు ఒక మొక్క వేశాను. పదిహేను సంవత్సరాలు అయింది. పదిహేను సంవత్సరాలు మనం అనుభవించాము. అనుభవించిన తర్వాత నిండా అయిపోయింది కదా అనేసి ఇప్పుడు అంతా కట్ చేసాను.
ప్రూనింగ్ చేశారు.
కట్ చేసి పూర్తి తీసాను. ఒక్కొక్క కొమ్మ ఉంచాను, చెట్టుకు ఒక కొమ్మ. మళ్ళీ మూడు సంవత్సరాలకి మళ్ళీ ఒరిజినల్ తోట అయిపోద్ది. మళ్ళీ నెక్స్ట్ ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ ఆ సంవత్సరం నుండి బాగా కాస్తుంది. మళ్ళీ మళ్ళీ పద్నాలుగు పదిహేను సంవత్సరాలు కాస్తుంది.
ఒకసారి చూపిస్తాను చూడండి. హై డెన్సిటీ ఇందులో అసలు కనీసం వెలుతురు కూడా వచ్చేది కాదు, చీకటిగా ఉండేది. నేను చాలాసార్లు వచ్చాను. మొత్తం మ్యాంగో ఇదంతా దగ్గర దగ్గర వేశారు. ఆ తర్వాత ఇగోండి మళ్ళీ కొమ్మలన్నీ తీసేశారు. తీసేసి మళ్ళీ ప్రూనింగ్ చేశారు. చేసి ఒక కొమ్మ విడిచిపెట్టారు, అది మళ్ళీ వస్తుంది. ఇవన్నీ కూడా దేశవాళీ అరటి రకాలే. ఇది యాలకి, ఇది యాలకి వెరైటీ.
యాలకి, ఇది యాలకి, యాలకి వెరైటీ యాలకి.
ఇది బాబా ఇది
ఇది అదే మన సపోర్ట్ అరటి అనేసి అది కొంచెం
సపోటా, సపోటా సపోటా రకానికి చెందినటువంటి అరటి. ఒకసారి చూపిస్తాను, అది చూడండి, పలకలుగా కనిపిస్తుంది కాయ.
సపోర్ట్ పని చేస్తారు.
సపోటా పండు రుచి వస్తుంది.
ఇదేనా అండి సపోర్ట్? పిలక తీయలేక
ఈ అరటి అంతా సపోటా రకానికి చెందినటువంటి అరటి. సపోటా నాలుగు పలకలుగా ఉంటుంది కాయ. సపోటా పండు రుచి రుచిలో ఉంటుంది. దీని తర్వాత యాలకి అనే ఒక రకం ఉంది, దాన్ని చూపిస్తాను. బాబాయ్ చూసుకోలేదు. ఒక రెండు హస్తాలు, రెండు మూడు హస్తాలు
మూడు పక్షులకు వదిలేరు.
పడిపోయి బాడ్స్ తినేసాయి. ఇది ఇదే యాలకి రకం, సేమ్ ఇలాగే ఉంటుంది యాలకి. ఈ భూసారం బట్టి పెద్దది, కొన్ని పెద్దగా వస్తాయి, కొన్ని చిన్నగా వస్తాయి. ఇది రేర్ వెరైటీ, తమిళనాడు దేశీ వెరైటీ, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇది దేశీ.
సునందినులు
గిరి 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 ఇదిగోండి పుంగనూరు, పుంగనూరు అండి ఇది.
గిర్ర, అదే సునందిని అంటే పుంగనూరు.
ఇది పుంగనూరు మొన్న ఇది గిరి, దీనికి ఇది ఇచ్చినారు మన ప్రైజ్ ఇచ్చినారు గిరికి.
ఇందులో ఒకటి గిర్రు, గిరిక.
ఎమ్మెల్యే గారు వచ్చి తొలిలను పెట్టాము, దీనికి ప్రైజ్ ఇచ్చి
ఈ దూడకి ఈ దూడల పోటీల్లో మొదటి బహుమతి వచ్చింది. ఇది
గిరి గిరి
ఇది పుంగనూరు అండి, చిన్నది.
అది పుంగనూరు.
ఎన్ని నెలలు బాబాయ్ వయసు?
దీనికి దీనికి రెండు నెలలు.
రెండు నెలల. నా నా దగ్గర ఉంది సేమ్ ఇదే ఇదే హైట్ ఉంది, జతకు సరిపోద్ది.
దీనికి రెండు నెలలు. మాదిరే సేమ్.
మూడు నెలలు అదే.
అది గిర్రాలు
ఇది గిర్రు చూడండి ఇదంతా.
వేరుశనగ చూడు.
ఇది బచ్చలు కదా డాడీ? బచ్చలు బచ్చలే.
ఇది ఇది అది బచ్చలే. ఇది మన ఇది ఆకు తమలపాకు తమలపాకు తమలపాకు.
తమలపాక, తమలపాకు తమలపాకు.
ఇది ఇది బచ్చలు.
ఇది బచ్చలే. వేరుశనగ.
ఇదిగో వేరుశనగ. మూడు పలుకులు కాయలు ఇవన్నీ.
ఇవన్నీ మూడు పలుకులు వేరుశనగ. ఒక మొక్క తీస్తాను.
తీయండి చూడండి,
తీగ
చూడు వచ్చింది.
వచ్చింది. ఇది రెండు పలుకులు ఉన్నాయి డాడీ. తీగ వేరుశనగ ఇది దేశవాళి.
దేశవాళీ.
అలాగ కొంచెం కొంచెం వేసుకుంటారు ఆయన తినడానికి, పచ్చికాయలు తినడానికి రోజు రోజు కొంచెం కొంచెం గుప్పుడేసి తింటుంటారు. ఇది గడ్డి కుప్ప, ఎండుగడ్డి లాస్ట్కి వచ్చేసింది. ఇంకో పది పదిహేను రోజుల్లో మరి కొత్త గడ్డి వచ్చేస్తుంది. మ్యాంగో, వేప, అదేవిధంగా మళ్ళీ ఇక్కడ ఇదంతా అమృత పని అండి. ఇది ఇది అంతా అమృత పని అరటి.
అమృతాలు
ఇది పెద్ద కాయలు వస్తాయి.
అయ్యా దోశ దోశ విత్తనం గురించి
ఇది చెరుకు దోస విత్తనం కోసం ఉంచారు బాబాయ్.
అదిగోండి. అది ఖర్జూరం
ఇదంతా చెరుకు. ఈ చెరుకు అలాగా తిండి కోసమే చెరుకు జ్యూస్ చేసుకుని వాడుతుంటారు.
చెరుకు తిండి కోసం. ఇది ఇది కమలా మొక్క.
కమల, నాగపూర్ కమల చూసారా కాయ? నాగపూర్ కమల. అలాగే
ఖర్జూరం చూసుకో, ఖర్జూరం
చూస్తాను చూస్తాను జామ. ఇది కూడా,
ఖర్జూరం
ఇది నేను పొరపాటున ఈత చెట్టు అనుకున్నాను. ఇది ఈత చెట్టు అయితే కాదు, ఇది ఖర్జూరం చెట్టు.
ఖర్జూరం
ఇంకా చిన్న మొక్క, ఇంకా గెల్ల ఏం రాలేదు.
రాలే రాలేదు రాలేదు.
కొంచెం లాంగ్ షాట్లో చూద్దాం.
ఇది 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 న్యాచురల్, ఇది న్యాచురల్గా ఇదిగో అయ్యా జొన్న జొన్న వేసాను చూడు, మొక్కజొన్న వేసాను.
ఖర్జూరం ఇది మొక్కజొన్న వేశారు.
ఈ సై సైడ్ సైడ్ వేసాను, ఈ పక్క ఆ పక్క.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, ఇది మొక్కజొన్న, అది మొక్కజొన్న. అలా
మళ్ళీ ఇదంతా తీసి వాటి మీద వేసేస్తాను, మట్టి కవర్ అయిపోతుంది.
అవునవునవును, జంటసాళ్ళ పద్ధతి ఇది.
న్యాచురల్గా న్యాచురల్గా చెయ్యాలనే దృక్పథంతో చేశాను అనమాట. ఎంతను న్యాచురల్గా ఎరువులు గట్టి ఏం వేయం కదా, న్యాచురల్గా మంచి సైజు వస్తుంది జొన్న పొట్ట.
అవునవును
దీని మీద మట్టి పడిపోయి మళ్ళీ పడిపోవాలి, ఈ సెంటర్ అంతా తీసి మట్టి వేసేస్తాం.
అవునవునవును. ఇది దేంతో వేశారు? ఇది మిషన్ మనుషులే
మనుషులే మనుషులతో చేయించు. మూడు కూళ్ళు
మూడు కూలికి వేస్తారా?
ఒక్కడే వచ్చాడు, మూడు రోజులు చేసి.
ఒండ్రుమన్ను కదా, కొంచెం గట్టిదైతే ఇబ్బంది అయ్యి.
అప్పుడు పదుల మీద బాగా వచ్చింది, మూడు రోజులు చేస్తాడు. మైసూర్ మల్లిక,
దగ్గరికి చెప్పండి ఇప్పుడు
ఇది మైసూర్ మల్లిక. ఇది
డ్యూరేషన్ అన్నీ చెప్పండి.
నూట ఇరవై ఐదు రోజులు రబీలోనే ఊడ్చుకోవచ్చును, ఖరీఫ్లోనే ఊడ్చుకోవచ్చును. మాకు అనుకూలమైన పంట ఇది మైసూర్ మల్లిక. తర్వాత అదిగోండి అది రత్న, అది రత్న చోడి
రండి రండి, ఉన్నాను ఉన్నాను.
పొలాకరు పండిపోయింది. ఇది తొంభై రోజులు, తొంభై తొంభై ఐదు రోజులు. గర్భిణీ స్త్రీలకి బాల్యంతలకి అనుకూలమైన వెరైటీ. మనకు ముందు వచ్చింది, ముందు వచ్చి పండిపోయి కోసి కోసి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత తుఫాను,
ఇది తుఫాన్ ముందే కోత అయిపోయింది. ఇది కులాకారు రకం.
తుఫాను ముందే కోత అయిపోయింది.
ఇది
ఇదిగోండి ఇది కాలాబట్టిది సీడ్ కోసం వేసాను కొద్దిగా బ్లాక్ రైసు. ఇది అంతా ఈ రంగు ఉంటుంది, బియ్యం మాత్రం నల్లగా ఉంటుంది. విత్తనాలకు అందరూ అడుగుతారు కాబట్టి కొద్దిగా విత్తనాల కోసం వేసాను. ఇది రత్న చోడండి. ఇది ఇది నూట ఇరవై ఐదు రోజులు, నూట ముప్పై నూట ఇరవై ఐదు రోజులు పండిపోద్దండి. ఖరీఫ్లోనో రబీలోనో రెండు సార్లు వేసుకోవచ్చు. ఎంత తుఫాన్లో కూడా ఇదేం కాలేదు దీనికి, ఊగినట్టు ఊగింది, మళ్ళీ అలాగా సర్దుకుంది అనమాట. ఇది చాలా ఫై ఫైన్ వెరైటీ, సన్న రకం కాబట్టి అందరూ అడుగుతారు. ఇది నూట ఇరవై ఐదు రోజులే పంట. చిట్టుముత్యాలండి, ప్రింటెడ్ వెరైటీ. ఇందులోనే ఇంకొక వెరైటీ ఉంది. ఇది ఇది కాలాజీరా, కరెక్ట్ కాలాజీరా.
అది కాలాజీర అది.
ఇది
ఎక్కువ ఎన్నులు పట్టుకోడాడు చూపించు.
చిట్టి ముత్యాలు మామూలుగానే వైట్గానే ఉంటుందండి, పండేసరికి ఎరుపు వస్తుంది. చాలా సువాసనమైన పంట ఇది. ఈ పంట బిర్యానీలకి బాగా వాడతారు. చాలా ఫైన్ వెరైటీ. ఇది లేక నూట ఎనభై రూపాయలు పడింది ఇప్పుడు బియ్యం కేజీ. అందరూ అడుగుతున్నారు ఇది, అందరూ చిట్టి ముత్యాలు చిట్టి ముత్యాలు అంటున్నారు. మనం విత్తనాల కోసం వేసాం, విత్తనాలకి అయిపోతాయి, ఉండవు. తుఫానికే చచ్చిపోయినాయి కొబ్బరి చెట్లు.
కొబ్బరి చెట్లు మూడు కొబ్బరి చెట్లు చూసారా చనిపోయి తుఫాన్కి.
తుఫానికి తుఫాన్ మూడు అదే తెల్లది కొబ్బరి.
అక్కడ కొబ్బరి చెట్టు, చుట్టూ చుట్టూ చెట్లు, గ్రీనరీ. వచ్చే దారిలో కూడా రోడ్డుకి దారికి ఇరువైపులో చెట్లు. ఈ ఇంచుమించు ఇక్కడ సుమారు తొమ్మిది నుంచి పది ఎకరాల విస్తీర్ణం. ఈ తొమ్మిది పది ఎకరాల విస్తీర్ణాన్ని కూడా ఈయన ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. గత పంతొమ్మిది వందల తొంభై ఒకటి అంటే చాలా, అంటే మన బహుశా మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా అప్పటి నుంచి ప్రకృతి వ్యవసాయం చేసినటువంటి రైతులైతే లేరు. చాలా బాగా చేస్తున్నారు.
ఈషా వాళ్ళు ఈషా ఫౌండేషన్ అవార్డు
ఈయనకు ఈసా ఫౌండేషన్ నుంచి ఉత్తమ రైతు అవార్డు కూడా ఈ మధ్యన రావడం జరిగింది. పశుగ్రాసం అండి ఇది. మన ఆవులు మన ఆవులకి ఇదంతా బాబాయ్ గారి ఆవులకి పశుగ్రాసం.
మా బాగున్నది.
ఈ పశుగ్రాసంలో
మళ్ళీ మేకనాడు.
ఈ పశుగ్రాసంలో ఇది చూడండి, కొబ్బరి మరియు ఇవి చాలా ఎక్కువ వయసు ఉన్న చెట్లే, కానీ వీటిని కూడా ప్రూనింగ్ చేశారు. అలాగా ఆ సైజు చెట్లు. నీలాల వెరైటీ ఇది, నీలం అంటారు. కొంచెం లేటుగా కాపు వస్తుంది. చాలా బెస్ట్ వెరైటీ. పండు చాలా తీయగా ఉంటుంది. మినప విత్తనాలు దేశవాళీ దేశవాళీ రకానికి చెందిన మినప విత్తనాలు చూసారా, మెరుపు లేకుండా డల్గా కనిపిస్తున్నాయి. దేశవాళీ రకానికి చెందిన మినప విత్తనాలు ఈ విధంగానే ఉంటాయి. పెసర విత్తనాలు ఇవి కూడా దేశవాళీ. పురుగు పట్టకుండా వేపాకు కలిపారు. ఇప్పుడు జల్లుతారనమాట ఈ వరిలో.
మళ్ళీకండి దీనిలోన చోడు వేసాను అనమాట. ఎద చోడు ఎద అదిగోండి వచ్చింది, వారం రోజులు అయింది, వారం రోజులు అయింది వచ్చింది కదా మొక్క.
ఇదిగోండి చూడు,
దీనికి ఈ కోత అయిపోయిన తర్వాత మనం నీరు పెట్టి పుల్ల మజ్జిగ కానీ స్ప్రేయింగ్ ఇచ్చామంటే నల్లగా చోడు వచ్చేస్తుంది. రెండు సార్లు స్ప్రేయింగ్ ఇచ్చామంటే రెండు సార్లు పుల్ల మజ్జిగ చక్కగా మంచి సోలు అయిపోతుంది.
అంతేనా? దానికి ఇంకేమైనా?
అంత మటుకు ఏం లేదు, ఏం అక్కర్లేదు.
జీవామృతం ఇవ్వక్కర్లేదా?
నీరు పెట్టేటప్పుడు
మరి ఇది మనకి తొలకరిలో ఎఫెక్ట్ అవుతుంది కదా వరిసేను మీద, అంటే పంట మార్పిడి రెండు ఏకదళ బీజాలు కదా.
ఏం మరి ఏమైనా మనకేం ఎప్పుడెప్పుడు ప్రతి సంవత్సరం సోడే పండిస్తాను నేను.
మీ మీ అనుభవం పండిస్తున్నారా? వరికి అయితే ఇబ్బంది లేదు, మరి బాగానే ఉంది వరి అలా చేసినప్పటికీ.
వరికి అయితే ఇబ్బంది ఎట్లేదు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నవధాన్యాలు వేసేస్తాను. సోడి అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలు అయిపోతుంది పికప్.
దాని దాని తర్వాత మళ్ళీ వరే.
ఆహా, మధ్యలో నవధాన్యాలు వేస్తారనమాట, అందుకే పికప్ అవుతుంది.
మరి పని అయిపోయింది, సోడి అయిపోయిన తర్వాత నవధాన్యాలు వేసేస్తాను, మళ్ళీ మామూలు వచ్చేస్తాను.
అది వేయకపోతే అవదు.
అది ఇప్పుడు పుల్ల మజ్జిగ ఎన్ని దాపాలు కొడతారు?
రెండు సార్లు స్ప్రేయింగ్ ఇస్తాను.
ఆహా. పంట కాలం మందు రెండు సార్లే.
రెండు సార్లు ఇస్తాను. ఈ లోపు నీరు వేస్తాను కదా, ఏటి అక్కర్లేదండి.
మళ్ళీ మరి ఆ కషాయాలు ఏమైనా కషాయాలు కొట్ట
సో ఇది బాదం చెట్టు, పెద్ద బాదము.
ఓకే,
మొత్తం ఐదు మొక్కలు తెచ్చాను. ఐదున్న బాగున్నాయి, కానీ ఫలం పనికిరాదు, మెరక బాగుంటుంది. జీడి కూడా వేసాను, కానీ జీడి కూడా నీరు ఎక్కువ అయ్యి పనికి రాలే. ఉన్నాయి నాలుగో మూడు మొక్కలు
ఇవి ఎక్కడ తెచ్చారన్నారు?
ఎక్కడ తెచ్చారు?
జీడి మొక్కలు.
ఇవి ఇవి కడియం నర్సరీ.
ఇవి కడియం నుండి తెప్పించాను, కడియం నర్సరీ నుండి.
ఏమని అడగాలండి? పెద్ద బాధ
బాదమే, పెద్ద బాదం అని అడిగితే ఇస్తారు వాళ్ళే.
పెద్ద బాదం అని అడిగితే ఇస్తారు.
ఇవాళ రోడ్డు మీద వచ్చిన బాదం మన పనికిరాదు.
సపోటా అరటి రకానికి చెందినటువంటిది.
అది ఇది ఒకటి.
ఇది కాయలాగా కనిపిస్తుంది చూడడానికి, కానీ ఇది కాయ కాదు, పండే. నలుపలకలుగా ఉంటుంది కాయలాగా, కానీ కాయ కాదు. ఇది కొంచెం కొంచెం లేతది. దీని తర్వాత చూడండి కొంచెం ముద్రగా ఉన్నది చూద్దాం. ఇది ఇది సపోటా. ఇది ఇంకొక వారం పది రోజులు ఇంకా ఇది పండడానికి టైం ఉంటుంది. ఇలా వస్తుంది, కాయలాగే కనిపిస్తుంది, కానీ సపోటా పండు టేస్ట్ వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది.
మనం సరిగ్గా మంచి.
ఒకసారి మన జగ్గారావు గారితో ఆయన ప్రకృతి వ్యవసాయానికి సంబంధించినటువంటి కొన్ని విశేషాలను తెలుసుకుందాం. ఒకసారి పరిచయంతో మొదలు పెడదాం.
నాది శ్రీకాకుళం జిల్లా గార గ్రామం అండి. మాకు కిలోమీటర్న్నర దూరంలోన ఆరింగపేట గ్రామం దగ్గర మాకు పొలం ఉంది, పద్నాలుగు ఎకరాల ప్లాటు. నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి వ్యవసాయం చేస్తున్నాను. అనేక రకాల ఏది ఏదైనా సరే కొత్త కొత్తది చేద్దామనే దృక్పథంతో ఏ వెరైటీ వచ్చినా కొత్త రకం వచ్చితే మనం స్టార్ట్ చేసేవాళ్ళము. అలాంటిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోన హైదరాబాద్లో పాలేకర్ గారు మీటింగు పెట్టారు. అప్పుడు హైదరాబాద్ వెళ్ళాను. ఎరువులు పురుగు మందులు ఏమీ లేకుండా ఒక ఆవు ఉంటే ముప్పై ఎకరాలు చేసుకోవచ్చు అనేసి పాలేకర్ గారు చెప్పారు. అది ఎంతవరకు వాస్తవం అనేది నేను మనం అప్పుడే అడిగాను నేను, మీరు రీసెర్చ్ ఉన్నాయి కదా, సెంటర్లు ఉన్నాయి, అక్కడ పెట్టవచ్చు కదా, రైతుల మీద ఎందుకు రుద్దుతారు, అది ఒకవేళ ఫెయిల్ అయితే రైతు నష్టపోతాడు కదా అనేసి అంటే, లేదండి మీరు చేసి చూడండి మీకే అవగాహన వస్తుంది అని చెప్పారు. నేను తొంభై ఒకటి నుండి చేస్తున్నాను. వాస్తవంగా ఆయన చెప్పింది, పాయలేకర్ గారు చెప్పింది వాస్తవమే. ఆవు మూత్రం పేడ అవి మొదటి నుండి చెప్పారు, అప్పటి నుండి చేస్తున్నాము. కాకపోతే ఏంటంటే మనం కంటిన్యూ ప్రతి సంవత్సరం కంటిన్యూస్ చేసుకోవాలనేట్లేదు. మూడు సంవత్సరాలు మనం కంటిన్యూ చేసామంటే అప్పుడు ఏంటంటే పచ్చి ఎరువు వేయమంటే అప్పుడు నవధాన్యాలు పెద్దగా తెలిసేవి కాదు. జీలుకు కానీ కట్టి కానీ ఇవి వేసేవాళ్ళము. పచ్చి పచ్చి రొట్ట పచ్చి రొట్ట కింద వేసిన తర్వాత పశువుల ఎరువు ఉండేది. అప్పుడు నాటావులు ఎక్కువ ఉండేవి. వాటి తర్వాత నేను ఎక్కువ ఆవుల సంతతి కూడా పెంచానండి బాగా. గిర్రు సాహివాల ఎక్కువ, అప్పుడు నాటావులు ఎక్కువ ఉండేది. అయితే ఏంటంటే ఈ ప్రకృతి విధానంకి వచ్చిన తర్వాత ఇది బాగానే ఉంది కానీ మరి మార్కెటింగ్ చేసుకోవడం ఎలాగని మార్కెటింగ్కి వెతుకుతున్న టైంలోన సేవ్ ఆర్గనైజేషన్ విజయరామ్ గారు ఎంటర్ అయ్యారు. ఆయన ఎంటర్ అయిన తర్వాత మనం మార్కెట్ ఈజీ అయిపోయింది అనమాట. మీరు అమ్ముకోండి, ఒకవేళ అమ్ముకోలేకపోతే మేము ఉన్నాం, మేము తీసుకుంటాం అనేసి సేవ్ సంస్థ వాళ్ళు మనకి హామీ ఇచ్చారు. అప్పటి నుండి నేను పది ఎకరాలు కంటిన్యూస్ చేస్తున్నాను. నేను ఇప్పుడు సొంతంగానే రెండు వందల బస్తాలు ధాన్యం బస్తాలు మిల్లు చేసి అమ్మి అమ్ముకోగలుగుతున్నాను. ఏది కూడా పదిహేను బస్తాలు మ్యాక్సిమం పదిహేను ఇరవై అంతకంటే ఎక్కువ వచ్చేది కాదు. ఆ ఇరవైనా మనం పెట్టుబడి లేకుండా, మనం మెయిన్ కలుపు లేకుండా చేసుకుంటే చాలు. అనేక రకాలు పెట్టాను, ఒక ఇంచుమించు ఇరవై రకాలైనా పెట్టి ఉంటాను. కానీ మనం మార్కెట్ ఏది బాగు బాగుంటుంది అని చూసుకొని ఆ మార్కెట్కి అనుకూలంగా అందరూ సన్న రకాలు ఇష్టపడతారు. నవారా అంటే ఎర్ర రకము, అవి షుగర్ పేషెంట్లు ఇష్టపడతారు. అవి తక్కువ తక్కువ వండుతారు, పది కేజీలు ఇవ్వు ఐదు కేజీలు ఇవ్వు అంటే కొద్దిగా ఇబ్బంది. దాని మీద ఏంటంటే ఎక్కువ మార్కెటింగ్ ఏదవుతుందంటే సన్న రకాలు ఎక్కువ మార్కెటింగ్, వైట్ రకాలు కాబట్టి ఎక్కువ మనం మైసూరు మల్లిక, రత్నచోడి, నారాయణ కామిని ఇవి మనం ఎంచుకున్నాము. వాటిని మాత్రం డెవలప్ చేసుకుంటున్నాము. మనం ఏంటంటే కులాకరు గర్భిణీ స్త్రీలకి బాలింతలకి అనుకూలమైందనేసి అన్ని ఒక మూడు నాలుగు రకాలు విత్తనాల కోసం మెయింటైన్ చేస్తూ, కాలాబట్టి ఒకటి విత్తనాల కోసం మెయింటైన్ చేస్తూ, విత్తనాలు అయిపోగా ఉండేది మనం ఒక మూడు బస్తాలు నాలుగు బస్తాలు ఉంటే వాడించి బియ్యం కింద కన్వర్ట్ చేసేస్తాము. సెంటెడ్ వెరైటీ అనేసి చిట్టు ముత్యాలు కూడా వేసాము. కోతంబరి అనేసి ఇంకొక వెరైటీ కూడా, ఇది సెంటెడ్ వెరైటీ అని, అది కూడా చాలా బాగుంది. మంచి మంచి వాసన వస్తుంది. చాలా మన శ్రీనాథ్ గారికి ఇచ్చాను అవి, అది కూడా అతను డెవలప్ చేస్తున్నాడు.
ఫైన్.
కానీ మంచి అయితే కోతంబరి అంటే ఎవరికి తెలియదండి. చిట్టు ముత్యాలంటే అమ్మ ఇంత స్మెల్ వస్తుందా మీ దగ్గర, ఈ ఇది బాగుందండి అని అంటుంటారు. అవునండి చిట్టు ముత్యాలని అంటామని. కోతంబరి అంటే మాకొద్దండి మాకొద్దండి అంటున్నారు. చిట్టు ముత్యాలు అంటే పట్టుకెళ్ళిపోతుంటారు. మీ చిట్టు ముత్యాలు మా దగ్గర చిట్టు ముత్యాలు మేము పండించాం, మాకు ఇంత స్మెల్ రాలేదని అన్నారు.
మరి ఆ కోతంబరి మా పవర్ అటువంటిది, చాలా మంచి స్మెల్ వస్తుంది, బాగానే ఉంది. అయితే ఏంటంటే మనం మెయిన్ మార్కెటింగ్ చేసుకుంటే ఇది ఎంతకంటే ఉత్తమమైన మార్గం ఇంకొకటి లేదు. కాకపోతే ఏంటంటే ఆటుపోట్లకు తట్టుకోవాలా ప్రకృతి రైతు. మొన్న తుఫాను కింద సంవత్సరం అయితే పెసలు మినుములు ఏం కాలేదు, నువ్వులు కానీ పెసలు మినుములు పూత టైంలో హెవీ రెయిన్స్ పడ్డాయి, పూర్తిగా నష్టం అయిపోయింది, విత్తనాలకు కూడా లేకుండా అయిపోయింది. రైతు పరిస్థితి ఏంటంటే గాలిలోని దీపం లాంటిది. కాకపోతే ఏంటంటే అన్ని బాధ్యతలు అయిపోయినాయి కాబట్టి మేము న్యాచురల్ కల్టివేషన్ పది మందికి మంచి మార్గదర్శకంగా ఉండాలని, నాకు డెబ్బై సంవత్సరాలు అయిపోయింది, మార్గదర్శకంగా ఉందాము ఉందాము కష్టపడిన అన్నాళ్ళు కష్టపడ్డాం కదా కంటిన్యూ చేసుకొని వెళ్తున్నాం.
అలాగా
చాలామంది వస్తుంటారు, నా దగ్గరికి వస్తుంటారు చూడడానికి, చాలామంది వస్తుంటారు, వచ్చి చూసి ఆనందపడి నా నాకు కన్జ్యూమర్స్ కూడా నలభై యాభై మంది అయిపోయారు. ప్రతీ నెల వాళ్ళకి ఈ బియ్యం సప్లై చేస్తుంటే సరిపోద్ది. దాని మీద అందరూ పిల్లలు కూడా నాకు చాలా ఇష్టంగా నా సొంత పిల్లల్లాగా ఇప్పుడు త్రివిక్రమ్ కానీ శ్రీనాథ్ కానీ అలాగే చాలామంది ఉన్నారు. వీళ్ళంతాను నాకు అభిమానంగా నాకు కూడా డాడీ డాడీ అనుకొని అదొక ఆనందంగా చివరి స్టేజ్లోన సరదాగా గడుపుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు నాటు ఆవులు పెంచుతున్నానంటే ప్రతి ఒక్కరు వీడికి ఏం పని లేదు, ఎందుకు ఈ నాటు ఆవులు ఇవేమిటిది దేనికి అది అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు వచ్చి నాటు ఆవులు విలువ ఏమిటనేది ఈ ఈ జడ్పీఎన్ఎఫ్ఎల్ వచ్చిన తర్వాత ఈ మూత్రం కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి, నా దగ్గరికి వస్తాను. నేను నా దగ్గర ఎప్పుడున్నో నాలుగైదు వందల లీటర్లు మూత్రం స్టాక్గా ఉంటుంది. వచ్చి వీళ్ళంతాను కషాయాలకి వాటికి వీటికి వచ్చి పట్టుకొని వెళ్తుంటారు. నేనేం చేస్తానంటే ఆవు ఈనిన తర్వాత మూడు నెలల వరకు నేను అసలు పాలు తీయను, దూడలకే విడిచిపెట్టేస్తాను పాలు. ఆ తర్వాత నేను పాలు తీసుకొని ఆ పాలుని సెంటర్కి అమ్మకుండా, పాలు విలువ ఎవరికి తెలియదు కాబట్టి చక్కగా నెయ్యి తయారు చేసుకుంటాను. నెయ్యి మూడు వేల రూపాయలు కేజీ, మూడు వేల లెక్క వెళ్ళిపోద్ది మనకి. దీనికంటే అదే లాభము, ఎవరు తెలియకుండా ఆదాయం వస్తుంది నెయ్యి నుండి. రైతుకి ఏంటంటే మెయిన్ ఫలానా వ్యక్తి దగ్గర ఫలానా ఉందంటే చా అందుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాకపోతే ఏంటంటే మనము పాపులర్ రావడం కొద్దిగా కష్టం. దాని మీద ఈ పిల్లలందరూ వస్తున్నారు. నాకు చాలామంది టీవీలు వాళ్ళు కూడా వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేసి దాని మీద కొంతమంది ప్రాబ్లం మంచి పేరు వచ్చింది, చాలామంది ఫోన్ చేస్తుంటారు. నెయ్యి నేను సప్లై చేయలేకపోతున్నాను. నెయ్యి వలన కష్టాలు ఎక్కువే ఉంటాయి, కానీ కష్టాలు ఎక్కువ ఉన్నా మరి తప్పదు. ఎందుకంటే మనం ఆవులు పెంచ ఇప్పుడు మనం భూమి బాగోవాలంటే ఆవులు ఉండాలి, ఆవులు ఉండాలంటే మరి ఆవులకి సేవ చేయాలి కదా, ఆవులకి సేవ చేయాలి, పెట్టుబడి అవుతుంది కదా. ఆ పెట్టుబడి కోసం మనం వాటిని పాలు తీసుకొని నెయ్యి చేసుకొని నెయ్యిని మనం అమ్ముకుంటాం. ఇది వల్ల పర్వాలేదు, రైతుకి చేదోడు వాదోడుగా ఉంటుంది. అందరికీ ధన్యవాదాలండి. నేను <clears throat> నమస్కారం అండి, అందరికీ ధన్యవాదాలు, ఉంటాను.